పిఠాపురం నియోజకవర్గం దక్షిణ కాశీగా పిలువబడతా ఉంది. ఆ దక్షిణ కాశీ అంటే ఈరోజు రామ మందిరం అయోధ్యలో ఉంది, కాశీలో మహాశివుడు ఉన్నాడు, పిఠాపురంలో దత్తాత్రేయ స్వామి ఉన్నాడు. ఇది మూడో రాజధానిగా పిఠాపురం రాబోతూ ఉంది. narendramodi గారు కూడా ఈ దత్తాత్రేయ అదేవిధంగా శక్తిపీఠం దక్షిణ కాశీగా గుర్తించి ఆగస్టులో ఆయన వస్తానని ప్రధానమంత్రి గారికి వస్తూ ఉన్నారు, వస్తారు తప్పకుండా. 600 కోట్ల రూపాయలు ఇచ్చి కాశీని ఏ రకంగా అభివృద్ధి చేశాడో, అయోధ్యని ఏ రకంగా అభివృద్ధి చేశాడో, ఆ రకంగా pawankalyan గారు, narendramodi గారు, చంద్రబాబు నాయుడు గారు సహాయం తీసుకుని ఒక పుణ్యక్షేత్రం పర్యాటక కేంద్రం తయారు చేస్తాడు pawankalyan. తప్పకుండా మా సహాయ సహకారాలు ఉంటాయి. తప్పకుండా pawankalyan గారికి 60,000 నుంచి 1,00,000 మెజార్టీ వస్తుంది. వచ్చిన తర్వాత కూడా మీతో ప్రెస్లో మాట్లాడతానని చెప్పి, మేము రప్పిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.